చెత్త పూడికనంతా అయితే తీసేసుకున్నారనమాట. అయితే ఈ టవర్ లోపలికి రాలేదన్నమాట ఇప్పుడు దా అనేది. ఇగోండి ఇలాగ ఐరన్ పరంజా అనేది నిర్మించగా చూడొచ్చు లోపల మనకి. Welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో ఉన్న ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది అయితే చూపిస్తాను అనమాట. అలాగే ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే మనం ఏడు వేల మంది సబ్స్క్రైబర్లకు అయితే దగ్గరలో ఉన్నామండి. ఒక సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో అనేది చివరి వరకు అయితే చూడండి. పదండి వెళ్ళి చూసేద్దాం. చూసుకుంటే ఇది వచ్చేసి టవర్ నెంబర్ త్రీ అండి. చూస్తున్నారు కదండి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఈ లోపల ఉన్న చెత్త పూడికనంతా అయితే తీసేసుకున్నారనమాట. తీసేసుకొని ఐరన్ పరంజా అనేది అమర్చుకున్నారండి. అలాగే ఒక ఈ లోపల మనకి వెహికల్స్ దిగడానికి కానీ ఇది మొత్తం అయితే సెట్ చేసుకుంటున్నారనమాట. ఒకసారి వెళ్ళి మీకు మొత్తం చూపిస్తా అండి, ఎక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. మీరు మొత్తం లోపలికి వెళ్ళడం కోసం అయితే వెహికల్స్ ఇది అయితే వేసుకున్నారనమాట, రోడ్ లాంటిది. అది కూడా వెళ్ళి చూద్దాం మనం. చూసుకుంటే ఇది ఐరన్ పరంజా అమర్చడం కోసం అండి. అలాగే ఈ పాడైపోయిన రాడ్స్ని అయితే తొలగించారన్నమాట అక్కడ నుంచి, చూడొచ్చు మీరు. ఈరోజు డేట్ వచ్చేసి పద్నాలుగో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. ఈరోజు అప్డేట్ అన్నమాట ఇక్కడ జరుగుతున్న పనులు. ఇది మొత్తం ఐరన్ పరంజా అమర్చుకునేదన్నమాట. లోపల ఇలాగా గిల్లాలతో ఈ రోడ్డు అనేది వేసుకున్నారండి లోపలికి. మనకి ఏమన్నా సామాగ్రి కావాలన్నా తీసుకెళ్ళడం కోసం అయితే చూడొచ్చు మీరు. అలాగే ఇది వచ్చేసి టవర్ నెంబర్ ఫోర్ అండి. నాలుగో టవర్ దగ్గర కూడా చూడొచ్చు మీరు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది పనులు. అలాగే ఇక్కడ ఈ పనికిరాని రాడ్స్ ఉన్నాయి, వాటన్నిటిని తొలగిస్తున్నారండి. ఈ లోపల ఉన్న చెత్త మొత్తాన్ని అయితే మొత్తంగా అయితే ఇవ్వండి ఇలాగైతే చేసి తీసేస్తున్నారనమాట బయటికి. ఇవైతే ఎల్ఎన్టీ వాళ్ళు అయితే పనులు చేస్తున్నారండి. ఈ మూడో నెంబర్ టవరు, నాలుగో నెంబర్ టవర్ అయితే మనకి ఐదో నెంబర్ టవరు అలాగే హైకోర్టు దగ్గర వచ్చేసి మనకి ఎన్సీసీ వాళ్ళు అయితే పనులు చేపడుతున్నారండి. అలాగే వన్ టూ టవర్స్ దగ్గర అయితే ఈ షాపూర్జీ పలాంజీ వాళ్ళు అయితే ఈ పనులు అనేవి చేస్తున్నారనమాట.
కొంచెం వాయిస్ అయితే డిస్టర్బెన్స్ రావచ్చండి, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చివరి వరకు అయితే చూడండి మన వీడియో అనేది. మనమైతే ఒకసారి టవర్ నెంబర్ త్రీ లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇప్పుడు దాకా అయితే మనం వెళ్ళలేదన్నమాట, లోపల దాకా వెళ్ళి చూడలేదు. ఒకసారి వెళ్ళి ఐరన్ పరంజా ఎలా అమర్చుకున్నారు ఏంటి అనేది మొత్తం చూద్దామండి. ఇదిగోండి ఒకసారి మనమైతే ఈ టవర్ లోపలికి రాలేదన్నమాట ఇప్పుడు దాకా. ఇదిగోండి ఇలాగైతే అమర్చుకున్నారండి పై వరకు, చూడొచ్చు మీరు. ఈ ఐరన్ పరంజా అనేది అమర్చుకున్నారు. అలాగే ఈ ఇది మొత్తం వచ్చేసి మనకి డైగ్రీడ్ పద్ధతిలో అయితే నిర్మిస్తున్నారండి. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉంది ఏంటి అనేది. అసలు ఇంత హైట్ వాటర్ ఉండేయండి, దాదాపు ఇది ఇరవై అడుగులు అయితే ఉంది, ఇరవై అడుగుల పైనే ఉన్నాయి. ఇంత హైట్ వాటర్ అండి అసలు తీశారు, చాలా గ్రేట్ అసలు. ఇదిగోండి ఇలాగా ఐరన్ పరంజా అనేది నిర్మించుకున్నారన్నమాట. ఒకసారి మనం అయితే పైకెక్కి చూద్దాం ఈ టవర్స్ని. అసలు నేను ఇప్పుడు దాకా పైకెక్కి మీకు చూపించలేదు, నేను చూడలేదు అనమాట. ఫస్ట్ టైము పైకి ఎక్కాం మనం. చూడండి ఒకసారి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇదిగోండి ఇలాగ ఐరన్ పరంజా అనేది నిర్మించుకుంటున్నారు అనమాట. అది వచ్చేసి టవర్ నెంబరు ఐదు అండి. ఇవి ఐరన్ పరంజాలు ఎందుకు నిర్మిస్తున్నారంటే అండి, ఇవన్నీ టెస్టింగ్లు అనేవి చేస్తున్నారంటండి, దానికోసం అయితే నిర్మిస్తున్నారు. మీరు పైనుంచి చూడొచ్చు ఎలా ఉంది అనేది.
సరే ఇటువైపు వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి పిల్లర్స్కి అక్కడ దాకా అయితే ఉండేయండి వాటర్. ఆ పిల్లరు చాలా హైట్ ఉందండి అసలు. ఇవి మొత్తం డైగ్రిడ్ పద్ధతిలో నిర్మిస్తున్నారు కదండి, మీరు చూడొచ్చు ఎలా ఉండిద్ది ఆ పద్ధతి అనేది. మనం కూడా ఫస్ట్ టైం అండి ఈ పైకి ఎక్కడం అనేది. మనం ఐరన్ పరంజాం పైనకి అయితే ఉన్నాం అనమాట, పైకి ఎక్కాం. చూడొచ్చు మీరు ఎలా నిర్మించారు ఏంటి అనేది. అలాగే మనం టవర్ నెంబర్ వన్ టూ దగ్గరికి కూడా వెళ్ళి చూద్దామండి. మీరైతే మనం ఏడు వేల సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నామండి. ఓ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మనం ఏ సెవెన్ థౌజండ్ అయితే కంప్లీట్ చేసేయండి. మనం ఈ పైకి ఎక్కామన్నమాట ఇలాగా దీని మీద నుంచి కిందకు దిగేసి చూద్దాం మనం. మనం అయితే పైనుండి చూసామండి. ఇప్పుడు దాకా అయితే మనం ఇప్పుడు దాకా ఇక్కడికి కూడా రాలేదన్నమాట. వచ్చి పైదాకా ఎక్కి చూసాం. ఇది ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళి వన్ టూ టవర్ దగ్గర అయితే చూద్దామండి. ఈ షాపూర్జీ పల్లంజీ వాళ్ళు అయితే పనులు అనేవి చేస్తున్నారనమాట. అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి మనకి టవర్ నెంబర్ ఫోర్ అండి. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు పనులు ఎలా చేస్తున్నారు అనేది. అలాగే మనం వన్ టూ టవర్స్ దగ్గరికి వెళ్ళి చూద్దామండి. అయితే వన్ టూ టవర్ దగ్గర వచ్చామండి. ఈ పూడికిపోయిన బురద మొత్తాన్ని అయితే తీసేస్తున్నారు, చూడొచ్చు మీరు.
అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, ఇలాగా రోడ్డు వేయడం కోసం అయితే మొత్తం రెడీ చేసి పెట్టుకున్నారండి టవర్ చుట్టూరు, రెండు టవర్ల చుట్టూరు. అలాగే ఇక్కడ పడిపోయిన పాడైపోయిన రాడ్స్ని అయితే ఈ కటింగ్ అనేది చేశారన్నమాట. చూడొచ్చు మీరు అక్కడ క్లారిటీగా. అలాగే వెనక వైపు వచ్చేసి టవర్ నెంబర్ టూ అండి. ఇవి వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ వాళ్ళు అయితే పనులు అనేవి చేస్తున్నారండి. ఎంత మేరకు బురద పేరుకుపోయిందో దాన్ని మొత్తాన్ని అయితే తొలగిస్తున్నారన్నమాట. ఆ మధ్యలో మనకి రోడ్డు వేశారు చూసారు కదండి, దాని మీద నుంచి వెహికల్స్ వచ్చి అయితే తీసుకొని వెళ్తున్నాయి అన్నమాట. ఇదిగోండి ఆరి లారీలు అయితే చూడొచ్చు మీరు, ఇలా లైన్గా పెట్టారన్నమాట. పక్కనే పెట్టి వీటిలో అయితే ఈ అనేవి తీస్తున్నారండి, మట్టి అనేవి తీసుకెళ్తున్నారు లోపలికి అయితే. ఇప్పుడు మా అక్కడ ఒక వర్కర్ వస్తున్నారు చూసారు కదండి. అక్కడ నుంచి అయితే రోడ్డు ఇలాగా వేసారనమాట ఈ ఐకానిక్ టవర్స్కి వెళ్ళటం కోసం. చూడొచ్చు మీరు, అలాగా వేశారు రోడ్డు అక్కడ దాకా. అలాగే మనకి టవర్ నెంబర్ టూ దగ్గరికి వెళ్ళటానికి కూడా కొంచెం రోడ్డు అనేది వేశారండి, వెహికల్స్ రాకపోకలు ఈజీగా సులువుగా సా సాగే విధంగా.